సౌదీలో జరిగిన బస్సు దగ్ధం ఘటనతో యాత్రికుల కుటుంబీకులు ఆందోళన చెందుతున్నారు. వారి క్షేమ సమాచారాలు అందించాలని కోరుకుంటున్నారు. దాదాపు నలభై ఐదు మంది అల్ మక్కా టూర్స్ అండ్ ట్రావెల్స్ ద్వారా మక్కా మదీనా యాత్రకు వెళ్లినట్లు తెలిపారు. ట్రావెల్స్ వద్ద తాజా పరిస్థితిని మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
లో జరిగిన ప్రమాదం పైన కూడా ఇప్పటికే కుటుంబ సభ్యులకు సంబంధించి కూడా కొంత సమాచారం అందినట్లు కూడా తెలుస్తుంది. అయితే హైదరాబాదు మల్లెపల్లి టోలీచౌక్ ప్రాంతానికి సంబంధించి మరి కొంతమంది మృతి చెందినట్లు తెలుస్తుంది. అయితే మల్లెపల్లి కార్పొరేటర్ ఉన్నారు, వారిని అడిగి మరి తెలుసుకుందాం. ఈ ప్రమా ఈ ప్రమాదానికి సంబంధించి కూడా వారితో మాట్లాడి చెప్తాం. ఈ ప్రమాదం ఎప్పుడు జరిగింది అంటున్నారు, తర్వాత ఎంతమంది ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి అటు యాత్రకు బయలుదేరడం జరిగింది?
ఈ మన మక్కా ట్రావెల్స్ నుంచి పద్నాలుగు పద్నాలుగు మంది ఉండే. మల్లపల్లిలో బజార్ఘాట్లో మక్కా ట్రావెల్స్ అని ఉన్నది. ఇక్కడ నుంచి పద్నాలుగు మంది. ఇంకొకటి మెహదీపట్నంలో మెహదీపట్నం ట్రావెల్స్ నుంచి ఇరవై నాలుగు మంది ఉండే. రెండు ట్రావెల్స్ మనిషి ఒక బస్సులో ఉండే. ఆ బస్ మొత్తం ఎలక్ట్రిక్ షాక్ దేని గురించి మొత్తం దానిలో మంట వేసి కాలిపోయిందండి. మా ఈ సమాచారం వీళ్ళకి ఎప్పుడు వచ్చిందంటే overall night two two or nine ఈ మన వాళ్ళ బంధువులు ఈయన అసదుద్దీన్ ఓవైసీ గారు ఎంపీ గారికి పొద్దున ఆరు గంటలకు ఫోన్ చేశారు. ఈయన ఫోన్ చేయగానే ఇమీడియట్ ఎంపీ గారు ఏం చేశారంటే ఎమ్మెల్యే గారితో ముష్తాక్ సార్తో మాట్లాడి నాకు ఇక్కడ పంపారు. రాగానే ఆ ట్రావెల్స్ వాళ్ళకు వాళ్ళకు పిలిచి మళ్ళీ ఈ బంధువులు ఇక్కడ వాళ్ళ బయటికి పోతురా, మళ్ళీ వీళ్ళ పాస్పోర్ట్ కొంతమంది బయటకు వాళ్ళు అంటే ప్రయాణం చేసి వాళ్ళ దగ్గర పోతాం చూసుకుంటాం ఒకసారి అని వీళ్ళు ప్రయాణికు తయారయ్యారు. ఆ విజువల్ కూడా వచ్చినాం, కానీ ఇంకా అక్కడ డీటెయిల్స్ మొత్తం రాలేదు. ఎంత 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 ఎంతమందికి ఏమైంది. ఒక వ్యక్తి షోయబ్ అనే వ్యక్తి మన అల్మక్కా ట్రావెల్స్ నుంచి బస్సులకి వెళ్ళి ఆయన బయట దూకిపోయింది తెలుస్తుంది. ఇవి ఇది ఇది వచ్చేసి మక్కా వాళ్ళు ఉమ్రా పర్ఫామ్ చేసి మదీనా వెళ్తుండే వాళ్ళు. మదీనా పోయే దగ్గర దగ్గర ఒక ఇరవై ఐదు కిలోమీటర్ మదీనా షరీఫ్ ఉన్నారంటే అక్కడ ఈ ప్రమాదం జరిగింది ప్రమాదం జరిగిందండి.
వీళ్ళు ఎప్పుడు బయలుదేరారు, ఏ విధంగా, అంటే విమానంలో బయలుదేరారా లేకపోతే ప్రైవేట్ ఏజెన్సీ ఏర్పాటు చేసిన వాహనంలో వెళ్ళారు?
వీళ్ళు ఒక ట్రావెల్స్ నుంచి మన హైదరాబాద్ నుంచి ఒక ట్రావెల్స్ పడుతుంది. ఇక్కడ నుంచి మన సౌదీ ఎయిర్లైన్ నుంచి మక్కాకి వెళ్ళిపోయారు. మక్కాలో ఒక వారం ఉండారు. అలా మొత్తం ఉమ్రా పర్ఫామ్ చేశారు. పర్ఫామ్ మక్కాలో పర్ఫామ్ చేసి ఆ నుంచి మదీనా షరీఫ్ బస్సులో పోతుండే. దగ్గర దగ్గర ఒక వెయ్యి కిలోమీటర్ ఉంటుంది మక్కా షరీఫ్ నుంచి మా మదీనా షరీఫ్ ఒక వెయ్యి కిలోమీటర్ దగ్గర దగ్గర ఉంటుంది. ఆ బస్సులో వాళ్ళు ఎక్కారు. So almost more than nine hundred kilometres వెళ్ళిపోయారండి. ఒక ఇరవై ఐదు కిలోమీటర్ ముందు మదీనా షరీఫ్ చేరకముందు దానిలో అగ్ని ప్రమాదం జరిగిందండి.
ఎంతమంది అంటే మహిళలు కానీ చిన్నారులు కూడా ఉన్నారు తెలుస్తుంది. ఏమన్నా మీకు సమాచారం అంటే ఇంతమంది చనిపోయారని ఏమైనా ప్రాథమిక సమాచారం మీకు ఏమైనా వచ్చింది?
ఇప్పుడు దీనిలో వచ్చేసి మొత్తం టోటల్ ఇక్కడ ఇక్కడ నుంచి పద్నాలుగు అవి ఇరవై నాలుగు. దానిలో మహిళలు వీళ్ళదంటే ఒక ముగ్గురు మహిళలు ఉండే, ఒక ఐదుగురు వాళ్ళు ఉండే. అది మొత్తం తెలుసుకోలేదు ఇప్పటిదాకా. ఒక హాఫ్ అన్ అవర్లో మొత్తం తెలిసిపోతుందండి. ఒక టైం ఏనండి. మా ఎంపీ గారు కూడా మన మాట్లాడుతున్నారు వాళ్ళతో.
అంటే ఎన్ని గంటల ప్రాంతంలో ఈ ప్రమాదం జరిగినట్టు తెలుస్తుంది? అంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్ ఏంది, ఏమన్నా మీకు ఏమైనా సమాచారం ఏమైనా వచ్చారు?
ఆడ బస్ మొత్తం మొత్తం కాలిపోయిందండి. అయితే సమాచారం మాత్రం మొత్తం ఆ, చాలా దుఃఖంగా ఉన్నది. మొత్తం ఎవరు ఎవరు బతికే సిచ్యువేషన్ లేదు. కానీ ఆ సమాచారం టోటల్ వీడియోస్ అన్ని కాలేదు. బస్ మొత్తం కాల్చి మొత్తం బూడిది అయిపోయింది. ఆ ఫొటోస్ వచ్చానండి. అంటే మొత్తం డీటెయిల్స్ తీసుకోలే, ఒక డీటెయిల్స్ ఒక హాఫ్ అన్ అవర్లో మొత్తం తెలిసిపోతుందండి.
బస్సులో ప్రయాణించిన వాళ్ళందరూ కూడా హైదరాబాద్ చెందిన వాళ్ళ, లేకపోతే ఇతర రాష్ట్రాలకు సంబంధించి మన దేశంలో ఇతర రాష్ట్రాలకు సంబంధించి ఎవరు ఉన్నారు?
బస్సులో వెళ్ళిన మొత్తం మంది హైదరాబాద్ వాళ్ళే. హైదరాబాద్లోకి వెళ్ళి ఆసిఫ్ నగర్, జిర్రా, మెహదీపట్నం, మన ఏమంటారు చింతల్మేట్, ఫలక్నుమా, హబీబ్ నగర్ మొత్తం హైదరాబాద్ చెందిన వాళ్ళే. టోటల్ టోటల్ హైదరాబాద్ చెందిన వాళ్ళు.
బాధిత కుటుంబాలకు సంబంధించి కూడా ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం. క్యా భయ్ కిత్నా మెంబర్స్ కా యాత్ర కా?
ये पैंतालीस मेंबर्स का काफिला था जो गुज़श्ता इतवार को यहाँ से निकला, मक्के से मदीना जा रहा था। रास्ते में जो है मदीने मुनव्वरा से पच्चीस किलोमीटर पहले ये बस इंसिडेंट हुआ जिसके अंदर पूरी बस जल गई। इस तरीके की फ़ोटोज़ हमारे पास आई है। जैसे ही फ़ोटोज़ हमारे पास आई, इमीडिएटली जो है सुबह सुबह हम लोग मक्का टूर्स एंड ट्रैवल्स के एजेंट के पास पहुँचे। फिर उनसे हमने पूछा, उनके पास भी सिर्फ फ़ोटोज़ थे। तो हमने इमीडिएटली जो है हमारे हैदराबाद के एमपी बैरिस्टर असदुद्दीन ओवैसी साहब को मैंने फ़ोन किया, उन्होंने रिस्पांस दिया, बात किया, मुश्ताक साहब से बात की, फिर वो हमसे कांटेक्ट करे, फिर ज़फ़र साहब को यहाँ पर भेजा गया, फिर ये आए और असद साहब जो है वहाँ पे कांटेक्ट कर रहे हैं, कोशिश कर रहे हैं। अभी तक की इन्फॉर्मेशन कुछ भी नहीं है। हम फैमिली मेम्बर्स कोशिश कर रहे हैं जाने के लिए। एजेंट की जिम्मेदारी है कि फैमिली।